హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఐదు ఐదు నిమిషాల్లో చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ వెల్లుల్లి తాలింపు అన్నం. రండి ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇప్పుడు మన వెల్లుల్లి తాలింపు అన్నానికి కావలసిన పదార్థాలు చూద్దాం. ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీసి తీసుకున్నాను. ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేశాను. రెండు రెబ్బలు కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలాగ కట్ చేసుకుంటేనే ఈ రెసిపీకి బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి, రుచికి సరిపడినంత సాల్టు, ఆవాలు, ఒక ఇరవై గ్రాములు జీడిపప్పు, జీలకర్ర, ఒక చిన్న సైజు నిమ్మకాయ, ఓ చిటికెడు పసుపు, కొత్తిమీర. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రెగ్యులర్ రైస్ని ఇలా ఉడికించి చల్లార్చి తీసుకున్నానండి. మీరు ఒకవేళ నైట్ రైస్ మిగిలినా కూడా ఈ రెసిపీ చేసేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. మధ్యాహ్నం పూట కూరగాయలు ఏమీ లేవనుకోండి, అయ్యో లంచ్ బాక్స్ ఎలాగా అని మీరు ఇబ్బంది పడాల్సిన పనే లేదు. టక్మని పదే పది నిమిషాల్లో ఇలాగ వెల్లుల్లి తాలింపు అన్నం చేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయచ్చు. రండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుందాం. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, కారం, వీటిని మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి, నెయ్యి వేడైందండి. ఒక అర టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను జీలకర్ర, ఇప్పుడు రెండు రెబ్బలు కరివేపాకు, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, ఓ చిటికెడు పసుపు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని ఫ్రై చేసుకోవక్కర్లేదండి, కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయ ఈ రకంగా మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని వేసుకుందాం. ఈ వెల్లుల్లి కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. వెల్లుల్లి కారం కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ వేసేసుకుందాం.
స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఈ రెసిపీ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో ఉంచుకొని ఇలా బాగా కలుపుకుంటే ఈ వెల్లుల్లి కారం అంతా రైస్కు పట్టేసి మనం తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. చూసారా, మంచి అరోమా వస్తుందండి. మా ఇల్లంతా కమ్మగా వెల్లుల్లి గుమగుమలాడిపోతుంది, అంత ఫ్లేవర్గా ఉంది రైస్. రెండు నిమిషాలు అయిపోయిందండి. మన వెల్లుల్లి తాలింపు రైస్ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకుందాం. మీరు జీడిపప్పు లేకపోతే పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకుంటే అబ్బా కమ్మటి రుచి వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూశారు కదా, మన వెల్లుల్లి తాలింపు అన్నం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you all. మన సబ్స్క్రైబర్లు చాలామంది లంచ్ బాక్స్ రెసిపీలు చేయండి అన్నయ్య అని అడుగుతున్నారు. అందుకోసం మీకోసం స్పెషల్గా ఈ రెసిపీ అయితే చేశాను. మీరు కూడా చేయండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా లొట్టలు వేసుకొని తింటారు.